నమస్తే. అంటే కుల రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పే బీహార్లో ఇంతటి మార్పు నిజంగా మనం ఎవరు ఊహించలేదు. అందరూ ఆశించినా సరే, అందరూ ఆకాంక్షించినా సరే, ఒక ప్రజాస్వామికవాదులందరూ ఆ మార్పును ప్రతి చోట కుల కుల రాజకీయాలు, మత రాజకీయాలు వద్దు, నేషన్ ఫస్ట్, మనకు దేశం ఫస్ట్, జాతీయత ఉండాలి మనలో. కులాలు ఉంటాయి, ఇప్పుడు కుల ఆధారితంగా ఎప్పటి నుంచో ఉన్నది నిజమే, కానీ ఒక మనకు దేశం విషయం వచ్చేసరికి, దేశ అభివృద్ధి వచ్చేసరికి, ప్రయోజనాలు వచ్చేసరికి, రాజకీయం విషయం వచ్చేసరికి వాటిని పక్కన పెట్టి నిజంగా దేశం కోసం నిస్వార్థంగా పనిచేసేవాళ్ళు, లేదంటే మన సామాజిక వర్గమా, కులమా, మతమా ఇవి కాకుండా ఓవరాల్గా అంటే అల్టిమేట్గా నేషన్ ఫస్ట్ అన్న ఇది తోటి ఎవరు పనిచేస్తున్నారు, అన్ని వర్గాల క్షేమమే, అంటే సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటూ ఆ అందరి విశ్వాసాన్ని చూరగొంటూ అందరి వికాసము కావాలి అని అనుకుంటున్న వాళ్ళు ఎవరు, నాయకులు ఎవరు, పార్టీ ఎవరు, ఆ సిద్ధాంతం ఏంటి అని బీహార్ ఒకప్పుడు అంటే మారుమూల అసలు ఏమంటారు చాలా వెనకబడిన పేదరికము, అన్ని రకాలుగా వెనకబడిన రాష్ట్రం అని చెప్పుకునే బీహార్లో ఇంతటి చైతన్యము ఆ నిజంగా మనం మాట్లాడుకోవాలి, ఎన్ని రోజులైనా మాట్లాడుకోవచ్చు బీహార్ గురించి. ఇంత పెద్ద దేశం, మరి నెక్స్ట్ మనకి కనీసం సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక చోట అసెంబ్లీ ఎలక్షన్స్, లోకల్ బాడీ వస్తూనే ఉంటాయి కదా ఎలక్షన్స్. నెక్స్ట్ వెస్ట్ బెంగాల్, అసోము, ఆ పైన తమిళనాడు ఉంది, మళ్ళీ తమిళనాడు అయిపోగానే మళ్ళీ గుజరాత్ వస్తుంది. ఇట్లా వరుసగా ఈ నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో ఎన్నికల మీద ఈ బీహార్ ఎన్నికల ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని ఆ పరిశీలకులు, విశ్లేషకులు అంచనా వేస్తున్నమాట. అయితే నేను ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నా అంటే, ముస్లింలు నిజంగా సెక్యులర్ పార్టీలు, సెక్యులర్ ముసుగులో మేము సెక్యులర్లం అని చెప్పుకుంటూ వాళ్ళ మతాన్ని కూడా తక్కువ చేసుకుంటూ, అంటే వాళ్ళు పుట్టింది హిందువుల్లోనే, హిందూ మతాన్ని ఆచరిస్తారు, హిందువుల్లోనే పుడతారు, ఓట్ల కోసం మతాన్ని ఆచరిస్తారు. ముస్లింలకు ఉన్నది మేమే, ముస్లింలు అంటేనే congress party, congress పార్టీని అంటేనే ముస్లింలు, అసలు congress పార్టీ ఉంటేనే ముస్లింలు ఉంటారు ఆనందంగా అని ఇంతకాలం ఇన్ని దశాబ్దాలుగా జనాల్ని నమ్మిస్తూ వచ్చిన ఈ రాజకీయ పార్టీలను వాళ్ళను కూడా ఈడ్చి తన్నారు ముస్లింలు. సెక్యులర్ పార్టీలకు తగిన బుద్ధి చెప్పారు ముస్లింలు, దూరం అవుతున్నారు క్రమక్రమంగా. మనం వరుసగా కనుక చూస్తుంటే దేశంలో జరుగుతున్న పరిణామాలు, ముఖ్యంగా రాజకీయ ఇవి మనం చూస్తుంటే, రాజకీయంగా చూస్తుంటే సెక్యులర్ పార్టీలు, ఈ సోకాల్డ్ ఈ సెక్యులర్ పార్టీలను, సెక్యులర్ నాయకులను ముస్లిం సమాజము చీత్కరిస్తుంది. ఎందుకంటే వాళ్లకు అర్థమైపోయింది, వాళ్ళకు అర్థమైపోయింది, వాళ్ళకు నిబద్ధత లేదు, గోడ మీద పిల్లి వాటంలా ఉంటారు సెక్యులర్ అని చెప్పుకునేవాడు కానీ, సెక్యులర్ అని చెప్పుకునే పార్టీ కానీ, వీళ్ళన్నీ కూడా వాళ్ళ స్వార్థము, వాళ్ళ అధికారము, వాళ్ళ కుటుంబాలు బాగుపడ్డం, మేము సెక్యులరిజాన్ని మేమే మోస్తున్నాం ఆ భుజాల మీద అని చెప్పుకుంటూ, ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల తీరు చూస్తే బీహార్లో మరి ఒక ప్రాంతీయ పార్టీని, సరే జాతీయ పార్టీ congress మనం మళ్ళీ మాట్లాడుకుందాం, కానీ అక్కడున్న ఆర్జేడీ అనే పార్టీని muslims, యాదవ్లు వీళ్ళుంటే చాలు, వాళ్ళ నినాదం ఏది, ఎంవై ముస్లింలు యాదవులు వీళ్ళే మాకు కీలక ఓటు బ్యాంకు, అని వాళ్ళను వాళ్ళని అంటే ఒక విడదీసే ఖచ్చితంగా ఒక సమాజాన్ని కులం వారీగా, మతం వారీగా, ప్రాంతం వారీగా, భాష వారీగా విడదీసే కుట్రలు సెక్యులర్ పార్టీలు చేస్తున్నాయని జనాలకు అర్థమైపోయింది. అందుకే విచక్షణతో కూడిన తీర్పు ఇచ్చారు, సెక్యులర్ పార్టీలకు గట్టి బుద్ధి చెప్పారు. ఎందుకంటే ఆ సెక్యులర్ అని చెప్పుకుంటూ అంటే అన్ని మతాలు సమానం. సెక్యులర్కి అసలైన మీనింగ్ ఏంది? మతాలతో సంబంధం లే, మతం కాదు, మతాతీ మతాతీతం కూడా కాదు, అందరూ సమానమే. కానీ వాళ్ళు చేసిందేంటి? హిందువులను, హిందువుల మనోభావాల్ని దెబ్బతీస్తారు, హిందువులను తక్కువ చేస్తారు, హిందువులంటే లెక్కలేదు, పట్టదు. సరే, హిందువుల్లో ఐక్యత లేకపోవడం ఇవి ఒకటి. హిందువులు ఇంకా ఏమంటారు, ఒక నిద్రలో ఉన్నారు, మత్తులో జోగుతున్నారు అనమాట. ధర్మానికి చేటు జరిగినా పక్కనే ఉన్న గుళ్ళో దాడి జరిగి విగ్రహాన్ని పగలగొట్టినా స్పందన ఉండదు, కనీసము మనకి ఇంట్లో వచ్చే వరకు కూడా స్పందన ఉండదు అనమాట. ఆ స్థాయిలో హిందువులు ఉన్న స్థితిలో వాళ్ళ బలహీనతను నేను నిజంగా చెప్పాలంటే హిందువుల్లో ఉన్న బలహీనతను ఆధార ఆసరాగా తీసుకొని, ఆధారంగా తీసుకొని ఈ సెక్యులర్ పార్టీలు ఏవైతే చలామణి అవుతూ వచ్చినాయో ఇంతకాలం, క్రమక్రమంగా వాళ్ళ నిజ స్వరూపాన్ని ఇటు హిందువులు తెలుసుకుంటున్నారు, ముస్లింలు కూడా తెలుసుకుంటున్నారు, ముఖ్యంగా ముస్లింలు. అంటే వాడు వాళ్ళ మతాన్ని కాక నేను సెక్యులరిజం, సెక్యులర్ని నేను అంటూ తను పుట్టిన మతాన్నే అవహేళన చేస్తున్నాడు, పట్టించుకోవట్లేదు, తక్కువ చేస్తున్నాడు, చులకన చూస్తున్నాడు, తాను పుట్టిన ధర్మాన్నే ఏమంటారు విమర్శిస్తూ ముందుకెళ్తున్నాడు. అంటే మరి వీళ్ళని ఎందుకు హక్కున చేర్చుకుంటాడు? మా ధర్మం గొప్పదని ముస్లింలు కూడా అనుకుంటూ ఉన్నారు కదా, గొప్పదని అనుకుంటున్నారు ఇస్లాంను వాళ్ళు ఆచరిస్తూ ఉన్న వాళ్ళు. అయినా సరే ఇలాంటి పార్టీలకు వచ్చిందంటే వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఏమో రేపు మమ్మల్ని కూడా ఇట్లాగా చేస్తారేమో అని. కొన్ని వాళ్ళ కోసం ఓటు బ్యాంకుగా తప్ప తమ అభివృద్ధిని, పురోగతిని, మంచి చెడును పట్టించుకోలేదని వాళ్ళకు కూడా అర్థమైపోయింది. అందుకని బీహార్ విషయం వచ్చేసరికి పర్టికులర్గా బీహార్లో ఏం జరిగింది, ముస్లింలందరూ కూడా ఎంఐఎం వైపు నిలిచారు. మాకంటూ ఒక పార్టీ ఉంది, మజ్లిస్ మజ్లిస్ ఆల్ ఇండియా మజ్లిస్ ఇతెహాదుల్ ముస్లిమన్ ఈ పార్టీ ఉంది, మాకు ఒక నాయకుడు ఉన్నాడు మా మతానికి సంబంధించని. అక్కడ ముస్లింల ఓటు బ్యాంకు పోలరైజ్ అయిపోయింది. సరే బీజేపీకి వెయ్యరు, ఎందుకంటే ఇంకా ప్రచారము ఈ పార్టీలన్నీ చేసినాయి. భారతీయ జనతా పార్టీ అనే పార్టీ పూర్తిగా మతతత్వ పార్టీ, హిందుత్వ పార్టీ అనే ప్రచారం చేయడం వల్ల అంటే ఆ ప్రచారం వాళ్ళలో బాగా ఎక్కిపోయింది. అయితే ఇప్పుడు కొంచెం మార్పు కనిపిస్తుంది. మనం బీహార్ విషయంలో చెప్పుకుంటున్న మరో ముఖ్యమైన విషయం ఏంటి, మహిళా ఓటర్లు ఎక్కువగా నితీష్ కుమార్ కేసారు, ఎన్డీఏ కేసారంటే మహిళల్లో ముస్లిం లేరా ఉన్నారు. ట్రిపుల్ తలా తలాక్ వంటి నిర్ణయాలతో మోదీ వైపు ముస్లిం మహిళలు మోదీ వైపు ఉన్నారు పూర్తిగా. భారతీయ జనతా పార్టీ నిజంగా మాకేదో చేస్తుంది అని వాళ్ళు ఆశపడుతున్నారు, చేసిన విషయాన్ని గ్రహిస్తున్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్లో మేము కూడా ఉన్నాము, సబ్ అంటే మేము కూడా మేము కూడా ఉన్నాము దాంట్లో అందరిలో అనే భావన ముస్లింలలో బలపడిపోతుంది. అదే సమయంలో ఇంతకాలం ఇన్ని దశాబ్దాల పాటు తమను ఓటు బ్యాంకుగానే తప్ప తమకేమీ చేయలేదు ఈ పార్టీలన్న భావన ఈ దేశంలో ఉన్న ముస్లింలలో పెరుగుతోంది. అందుకు నిదర్శనము వరుస ఫలితాలు. వరుసగా అన్ని రాష్ట్రాల్లో ఎలా భారతీయ జనతా పార్టీ పెరుగుతున్న తీరు, అంటే దేశాన్ని ఒక్కొక్క రాష్ట్రాన్ని వాళ్ళు ఇంకా గెలుచుకుంటూ వస్తున్న తీరు, అందులో బీహార్ లాంటి స్టేట్లో అనూహ్యమైన ఫలితాలు అది. సరే, సర్వేలన్నీ చెప్పినవి బయటపడతాయి. రెండు వందల నలభై మూడు ఓట్లకి నూట ఇరవై రెండు అంటే మూడు ఐదు పార్టీలు మొత్తం ఇవి ఎన్డీఏ పార్టీలకు వస్తాయి అని అనుకున్న టైంలో రెండు వందల రెండు సీట్లు అంటే అసలు మామూలు విషయం కాదు అది. కారణం ఇది, ఎందుకంటే అక్కడ కులాలు కూడా కేవలం ముస్లింలు మాత్రమే కాదు, హిందువులు కూడా, హిందువులు అంటే న్యూట్రల్గా ఉన్న హిందువులు, న్యూట్రల్ ఓటు బ్యాంక్ కూడా పూర్తిగా వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. హిందువు అని హిందువు అని చెప్పుకుంటూనే ఓటు వచ్చేసరికి ఏదో ఒక పార్టీ మా కులం కోసం పనిచేసే పార్టీ, యాదవ్స్ అందరు హిందువులు కదా, గౌడ్స్ అందరు హిందువులు కదా, మున్నూరు కాపులందరూ హిందువులు కదా, పద్మశాలీస్ హిందువులు కదా, బీసీలు హిందువులు కదా, ఎస్సీలు హిందువులు కదా, హిందువులే. హిందువులైనా సరే ఒక ఎన్నికలు వచ్చేసరికి, రాజకీయాలు వచ్చేసరికి తమ కులం వాడా, తమ వాడా, తమ ప్రాంతం వాడా అన్న ఇది ఎంతో కొంత ఉంటుంది. అది బీహార్లో ఎక్కువ ఉంది. ఎందుకంటే మనం విశ్లేషణలో కూడా చెప్పుకున్నాం, యాదవ్ ఓటు బ్యాంకు పూర్తి, నేను కూడా వీడియోలో చెప్పా, యాదవ్ ఓటు బ్యాంకు పూర్తిగా గంపగుత్తగా ఆర్జేడీకి పడుతుంది, ముస్లిం ఓటు బ్యాంకు గంపగుత్తగా ఆర్జేడీ కూటమికి, ఆర్జేడీ ఉన్న ఇండి కూటమికి, congress నేతృత్వంలోని ఇండి కూటమికి పడుతుంది. వీళ్ళు అంటే ఎస్సీ లీడర్ ఇటువైపు ఉన్నాడు కాబట్టి, చిరాగ్ పాస్వాన్ అనే ఎస్సీ లీడర్ ఉన్నాడు కాబట్టి ఎస్సీల ఓట్లు కానీ ఇతర ఇతర బీసీల ఓట్లన్నీ ఇటు పడతాయి, నితీష్ కుమార్ నేతృత్వం వహిస్తున్న ఈ పార్టీకి పడతాయి అని చెప్పి నేను కూడా అదే విషయాన్ని నేను అంచనా వేశాను. ఎవరైనా పరిశీలకు అందరూ అదే అంచనా వేశారు. కానీ అందరి అంచనాలను తారుమారు చేస్తూ అసలు అక్కడ కుల మత రాజకీయాలకు బీహార్ ఓటర్ చెక్ పెట్టారు. అంటే బీహార్ లాంటి రాష్ట్రంలో, మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా, అంత వెనుకబడిన రాష్ట్రము బీహార్ రాష్ట్రము, జంగిల్ రాష్ట్రము, ఆ జంగల్ రాజు నడిచింది అక్కడ. అలాంటి రాష్ట్రంలో ఇంత మార్పు, ఎందుకంటే వరుసగా నితీష్ కుమార్ను గెలిపిస్తూ వచ్చినా కూడా మార్పు కోరుకుంటున్నారు, ప్రభుత్వ వ్యతిరేకత ఎంతో కొంత ఉంటదంటే కూడా దాన్ని కూడా అధిగమించి దాన్ని కూడా కాదని, అంటే జనం బేరీజ్ వేసుకున్నారు, ముస్లింలు బేరీజ్ వేసుకున్నారు. మనకి ఎవరు ఈ వీళ్ళు congress ఆర్జేడీనా, ఈ పార్టీలు మనకు చేసింది ఏమీ లేదు ఇన్నేళ్ళు, ఓటప్పుడు మాత్రమే మన దగ్గరికి వస్తారు, మన ఓట్లు మాత్రమే వాళ్ళకి కావాలి తప్ప, ఎందుకంటే వాళ్ళు సెక్యులర్ అని చెప్పుకొని ఇంత ఒక గోడ మీద పిల్లలు ఎంత స్వార్థం చూసుకుంటున్నారంటే మనకేమీ చెయ్యలేదు, చెయ్యరు అని వాళ్ళు ఫిక్స్ అయిపోయినారు. కుల కులాల వాళ్ళు కూడా అంతే, కులాల వారీగా వద్దు అని చెప్పేసి వాళ్ళు కూడా ఫిక్స్ అయిపోయి పూర్తిగా ఒక వికాస్ అంటే బీహార్ అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాడు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానివ్వండి, మహిళలకు ముఖ్యంగా మహిళా అభ్యున్నతి అభ్యున్నతికి మహిళల విషయంలో ఆయన తీసుకొచ్చిన స్కీమ్స్, పథకాలు వాళ్ళకు మేలు చేకూరేలా మహిళను ఒక మహిళా సాధికారతకు ఆ పనిచేసిన బీహార్ నితీష్ కుమారే మేలు, మళ్ళీ ఆయనే సీఎం కావాలని ఆయన ఏజ్ను కూడా పట్టించుకోకుండా, మీరు ఇక్కడ గమనించాలి, జెన్జెడ్ ఇప్పుడు ఉద్యమం నడుస్తుంది, ఎవరు ఈయన తేజస్వి యాదవ్ యంగ్, అసలు జంజటి కిందకే వస్తాడు ఆయన. అలాంటిది ఒక యువ, నేను ఈసారి యువ యువకుడికి అవకాశం ఇవ్వండి, ఈయనే ముఖ్యమంత్రి అని ఆయన్ని ముందు పెడితే ఆ కూటమి ఒక యువకుడని కూడా చూడ, యువకుడు అయినా సరే వద్దనుకుని డెబ్బై నాలుగేళ్ల నితీష్ కుమార్ను ఈయనే మాకు సరైనోడు, బీహార్ని బీహార్ని లీడ్ చేసేవాడు ఈయనే అవ్వాలి, బీహార్కి సీఎంగా అయ్యే అర్హత ఈయనకు మాత్రమే ఉందని అంత ఏకపక్షంగా ఓటింగ్ చేశారంటే ప్రజలు అంటే ఎంత జనాల్లోకి వెళ్ళిపోయాడు ఆ పార్టీ, ఆ ఐడియాలజీ, ఆ కూటమి, ఇవన్నీ మనం అర్థం చేసుకోవచ్చు. అంటే నిజంగా అందుకే చెప్తున్నా కదా, ఎన్ని రోజులైనా మాట్లాడుకోవచ్చు బీహార్ గురించి, మనము చాలా రకాలుగా మాట్లాడుకోవచ్చు. ఇక చెప్పిన కదా, హిందువులు దూరం అయిపోయినారు. హిందువులు ఎప్పటికీ నమ్మరు, హిందువులు ఎప్పటికీ ఆ పార్టీలను అంటే అంటే ధర్మము ముఖ్యం అనుకునే వాళ్ళు, ఎవరి ధర్మం వాళ్ళకి, మళ్ళీ ఎవరి ధర్మం వాళ్ళకి ముఖ్యం, ఎవరి ఎవరి కుల ఆచారాలు, ఎందుకంటే ఒక వైవిధ్యమయ భరితమైన దేశం ఇది. మనమే చెప్పుకుంటాం గర్వంగా భిన్నత్వంలో ఏకత్వం అని. కులాలు మతాలు కూడా వస్తాయి దాంట్లో, వేషభాషలు, భిన్నమైన ఆచారాలు, సంస్కృతి, ఇవన్నీ మళ్ళీ ఇన్నింటినీ కలిపి ఉంచేది జాతీయత. మళ్ళీ అక్కడ జాతి అనేసరికి కులం కాదు, ఉత్తరాదిలో జాతి అంటే కులం పేరుతో వాడతారు కదా, మనకి ఇక్కడ భరత జాతి, హిందువైనా ముస్లిం అయినా యాదవైనా కుర్మి అయినా దళిత్ అయినా షెడ్యూల్ ట్రైబ్స్ అయినా అందరం ఏంటి మళ్ళీ ఒకే జాతి, ఎన్ని జాతులున్నా ఒకే జాతి, భరత జాతి. ఆ ఆలోచన భారతీయుల్లో వస్తుంది, ఓటర్లలో వస్తుంది, బీహార్ లాంటి వెనుకబడిన రాష్ట్రాల ప్రజల్లో కూడా ఆ అవగాహన ఆలోచన వస్తుంది. ఇది గొప్ప విషయం, మనందరం స్వాగతించాల్సిన విషయం. ఈ మార్పే నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఉంటుంది. వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రంలో, అసోం లాంటి రాష్ట్రంలో, ఇంకా తమిళనాడు కొంచెం ఇంకా భిన్నము, అక్కడ ఒక కొంచెం ఐడియా ఒక అగ్రెసివ్గా ఉంటారు తమిళియన్స్, ప్రాంతీయ తత్వము ముఖ్యంగా ఎక్కువ అక్కడ. కానీ అయినా సరే బీహార్ లాంటి చోట్లనే ఇంత మార్పు వచ్చిందంటే తమిళనాడు అంటే వాళ్ళు ఇంకా అంటే ఇంకొక రకంగా చైతన్యవంతులు వాళ్ళు. అలాంటిది వాళ్ళలో కూడా మార్పు వస్తుంది. కులము, మతము, భాష, ప్రాంతం కాకుండా ఈ దేశంలో మనము భాగము, ఈ దేశం మనకు ముఖ్యము, ఆ భరత జాతి అంతా ఒకటే జాతి, భరత జాతి అనే ఆలోచన తమిళనాడు ఓటర్లలో కూడా వస్తుంది నెక్స్ట్ అనేది ఒక పరిశీలన అనమాట, అంచనా, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అంచనా వేయడం అనమాట. నిజంగా అసలు ఎంత తేజస్వి యాదవ్ కూడా అంతే, తేజస్వి యాదవ్ కానీ లాలు కానీ ఒక హిందూ సరే వాళ్ళని మైనార్టీ ఓట్ల కోసము ముస్లింల ఓట్లు మాకు కావాలి అన్న ఇదిలో హిందువుల హిందువుల ఆచారాలను కూడా తక్కువ చేసిన పరిస్థితి. ఛత్ పూజ సందర్భంలో చేపలు తింటూ నాన్ వెజ్ తింటూ చాలా ఇదిగా జరుపుకుంటారు ఛత్ అక్కడ మధ్యప్రదేశ్, బీహార్, యూపీ, ఢిల్లీ ప్రాంతాల్లో.
ఒక పవిత్రమైన ఇదిగా చేసుకుంటారు. అలాంటి టైంలో నాన్ వెజ్ తింటూ, మొన్న చూశాను లాలూ ప్రసాద్ యాదవ్ యజ్ఞంలో పాల్గొంటూ కాలితో దాన్ని తన్నేస్తున్నాడు, హవన ద్రవ్యాన్ని కాలితో అనేస్తున్నాడు. ఇలాంటివన్నీ కూడా అటు హిందువులు కూడా ఆలోచించారు. ఈ విషయంలో బీజేపీ వ్యూహం అని చెప్పొచ్చు. బీహార్లో ఈ విజయం వెనుక వాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళ వ్యూహం ఫలించిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడికక్కడ ఈ సెక్యులర్ ముసుగులో వాళ్ళు చేస్తున్న విధానాలను ఇటు హిందువులను వాళ్ళు పట్టించుకోలేదు, హిందూ ధర్మాన్ని తేలిక చేయడంతో పాటు ముస్లింలకు కూడా చేసింది ఏమీ లేదు, రెచ్చగొట్టడం తప్ప. హిందువులను అనడంలో తక్కువ చేయడంలో ముస్లిం సమాజాన్ని రెచ్చగొట్టడము, రెండు మతాల మధ్య విద్వేషాలు తీసుకురావడం తప్ప కొన్ని ముస్లింలకు ఏమన్నా చేశారా, మైనార్టీలకు ఏమన్నా చేశారా, అది కూడా లేదనే విషయాన్ని ఒక రకంగా వీళ్ళు ఒక ఈ ఈ కూటమి బలంగా తీసుకెళ్ళిందని చెప్పొచ్చు. అంటే ఎక్కడ ప్రత్యక్షంగా నేరుగా ప్రస్తావించకపోయినా అభివృద్ధి మంత్రంతోనే నితీష్ వెళ్ళినా సరే, అంటే జంగిల్ రాజ్ నుంచి ఒక వికసిత్ బీహార్ వరకు ఆ అభివృద్ధి ఇలా చేసాం మేము, బీహార్ గుండారాజు లేదు, ఇవన్నీ చెప్పినా సరే వాళ్ళకి అర్థమైపోయింది. అంటే గతంలో సెక్యులర్ల ముసుగును సెక్యులర్ పార్టీలము మేము సెక్యులర్ల మీకేదో చేస్తామని వాళ్ళు చేసింది ఏమీ లేదు దశాబ్దాలు ఏలి. ఈ టైంలో ఈ ఇరవై ఏళ్లలో అన్ని వర్గాలకు సబ్కా సాత్ సబ్కా వికాస్, అందరి వెంట మేము ఉంటాం, అందరి అభివృద్ధి మా లక్ష్యం అంటూ ఈ కూటమి చేస్తున్న ఇది కూడా వాళ్ళకి అర్థమైపోయింది. అందులో డబుల్ ఇంజన్ సర్కార్ బీజేపీ పదే పదే చెప్తుంది. అంటే దానివల్ల వచ్చే ప్రయో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఒకే పార్టీ అధికారంలో ఉంటే వచ్చే ప్రయోజనాలు వేరు, రాజకీయం ఆబ్వియస్లీ అట్లాగే ఉంటాయి. అదంతా కూడా వీళ్ళు చెప్పడంలో సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. అందుకని ఇప్పుడు ఆర్ఎస్ఎస్ కూడా ఆ స్థాయిలో, నేను ఒక మూడు రోజుల క్రితం ఒక నేను అంటే ఫేస్బుక్లో షేర్ చేసినట్టున్నాను ఆ వీడియో, మోహన్జీ భగవత్ అన్నారు ఆర్ఎస్ఎస్లో ముస్లింలకు చోటు లేదనే ఒక ప్రచారం జరుగుతుంది, ముస్లింలకు చోటు లేదు, ముస్లింలకే కాదు ఎవరికీ చోటు లేదు, అంటే కులం మతం పేరుతో బీసీలకు చోటు లేదు, షెడ్యూల్డ్ క్యాస్ట్కు చోటు లేదు, అగ్ర కులాలకు చోటు లేదు, హిందువులకు చోటు లేదు, భారతీయులకు మాత్రమే ఆర్ఎస్ఎస్ అందరినీ భారతీయులుగా చూస్తుంది అని అంతకుముందు కూడా చెప్పారు పలు సందర్భాల్లో. మోహన్ భగవత్ గారు అంతకుముందు కూడా చెప్పారు, ఈ దేశంలో హిందూ ముస్లింలు కలిసి జీవించాల్సిన వాళ్ళము, మనము సామరస్యంగా కలిసి జీవించాలి, మనందరం ఇప్పుడు భరతమాత బిడ్డలం. అయిపోయింది ఏదో అయిపోయింది, దేశ విభజన ఎంత అసంబద్ధంగా ఎంత ఇదిగా చేశారో దానివల్ల వచ్చిన ఆ ఆ నష్టమా పర్యవసానాలు మనం ఇంకా అనుభవిస్తూ వస్తున్నాం. అది ముస్లింలు అర్థం చేసుకోవాలి, హిందువులు కూడా అర్థం చేసుకోవాలి. ముస్లింలు కూడా ఈ దేశంలో ఇప్పుడు అక్కడికి పోగా మిగిలిన వాళ్ళు ఈ దేశ పౌరులే. మరి ముస్లింలు అక్రమంగా వస్తున్న వాళ్ళు వేరు, మళ్ళీ బంగ్లాదేశీ రోహింగ్యాలు, ఈ ఏమంటారు బంగ్లాదేశీ ముస్లింలు ఖచ్చితంగా తరిమి తరిమి కొట్టాల్సిందే, సరిహద్దులు దాటించాల్సిందే రోహింగ్యాలను. నీకు ముప్పు ఓల్డ్ సిటీలో ఉండని, అసదుద్దీన్ ఇంట్లో వాళ్ళకు ఆశ్రయం ఇవ్వని, ఈ రాహుల్ గాంధీ ఇంట్లో షెడ్డేసి నలుగురిని పెట్టని, వాళ్ళను తరిమి తరిమి కొట్టాల్సిందే. చొరబాటుదారులు వాళ్ళంతా అక్రమ వలసదారులు, అక్రమ చొరబాటుదారులు.
వాళ్ళని తరిమి తరిమి కొట్టాల్సిందే. అస్సాంలో హిమంత చేస్తున్నాడు. అయితే మమతా బెనర్జీ మళ్ళీ ఇదే ఈ సోకాల్డ్ ముసుగులో ఆ వెస్ట్ బెంగాల్ నుంచి ఆమె ఇంకా ఇంటల్లులకు స్వాగతం పలికినట్టు ఆమె పలుకుతూ మొత్తం దేశం అంతా స్ప్రెడ్ చేస్తుంది. ఆ టైం కూడా వస్తుంది, ఎస్ఐఆర్ కఠినంగా అమలవుతుంది. సరే, దాని గురించి మళ్ళీ ఒక వీడియోలో మనం మాట్లాడుకుందాం. కానీ ఈ దేశంలో ఉన్న ముస్లింలు అందరూ కూడా భారతీయులే. హిందువులు, ముస్లింలు, అన్ని మతాలు అదే కదా, వైవిధ్యం కదా. ప్రపంచం అంతా మన గురించి చెప్పుకునే గొప్ప విషయంలో అదే కదా, భిన్నత్వంలో ఏక ఏకత్వం, యూనిటీ ఇన్ డైవర్సిటీ, అంతే కదా. అలాంటప్పుడు అందరం కలిసిమెలిసి ఉండాలి. ఈ ఈ అయితే ఈ విభజన ఇప్పుడు డీప్ స్టేట్ అవనివ్వండి, జెన్జెడ్ అవనివ్వండి, ఎవడో అందుకున్న జెన్జెడ్ మనకెందుకు? జెన్జెడ్ మనకు కొత్తనా? ఆదిశంకరాచార్యులు, వివేకానంద, భగత్ సింగ్ ఎవరు వీళ్ళు? జెన్జెడే. యువతగానే వాళ్ళు చిన్న వయసులోనే ప్రాణార్పణ జరిగింది కదా. సరే, వీళ్ళకేమో ఆరోగ్యము ఇదవ్వక భగత్ సింగ్ అయితే తనంత తానుగా ఆత్మార్పణ చేసుకున్నాడు కదా. ఎవరు వాళ్ళు? యూతే కదా. అందుకని భారతదేశ యువతకు కొత్తగా వాడెవడో జెన్జెన్ పెట్టొచ్చి మీరు ఇట్లా మీరు ఇట్లా నెగిటివ్ గానో పాజిటివ్ గానో చెప్పాల్సిన అవసరం లేదు. భారతదేశంలో జెన్జెడ్ ఎప్పటి నుంచి మార్పు కోరుకుంది? రెండు వేల పద్నాలుగు నుంచే మార్పు మొదలైంది. ఈ సెక్యులర్ పార్టీలను ఈడ్చి తంతు, ఈ సెక్యులర్ పార్టీలను ఎక్కడికక్కడ ఎండగడుతూ ఆపు ఢిల్లీలో ఏం జరిగిందో చూసాము. అవినీతిని నేను ఇది చేస్తానని చెప్పి అవినీతికి పాల్పడ్డోన్ని ఎట్లా బుద్ధి చెప్పారో చూసాం ఢిల్లీలో. అట్లా ఇప్పుడు బీహార్లో మళ్ళీ చూసాం మనం, ప్రభుత్వ వ్యతిరేకత అన్నాడు, ఇంకేదో అన్నాడు, మతతత్వ పార్టీ అని ప్రచారం చేసి రకరకాలుగా ప్రచారం చేశారు. రాహుల్ గాంధీ అయితే ఓట్ చోరీ అన్నాడు కొత్తగా. అంతకుముందేమో ఈవీఎం మిషన్స్ మీద వేసేవాడు పార్టీ. మరి కర్ణాటకలో, తెలంగాణలో అదే విధానంలో పార్టీ అధికారంలోకి వచ్చింది. అయినా సరే ఈవీఎంలు పక్కన పెట్టేసి ఓట్ చోర్ అన్నాడు. దాన్ని ఎక్కడ ఎక్కడ ఆ బీహార్లో ఎలక్షన్స్ ఉంటే హర్యానా, కర్ణాటక గురించి మాట్లాడాడు. అందువల్ల వీళ్ళకి కేవలం ఓటు బ్యాంకు కావాలి, రచ్చ చేయడం కావాలి, విద్వేషాలు రెచ్చగొట్టడం కావాలి, పెట్రోల్ జల్లి ఉంది అగ్గిపుట్ట అగ్గిపుల్ల వెలిగిస్తున్నాం మేము అని ఒక కల్లోలం రేపే కుట్రలు చేయాలి తప్ప వీళ్ళకి దేశ అభివృద్ధి పట్ల, అన్ని వర్గాల పట్ల, ప్రజల సంక్షేమం పట్ల వాళ్లకు చిత్తశుద్ధి లేదు. ఈ సోకాల్డ్ సెక్యులర్ పార్టీలకు, ఈ సోకాల్డ్ నాయకులకు, ఈ సోకాల్డ్ మేధావులకని అర్థమైపోయింది. ఎంతమంది మేధావుల ముసుగులో ఎంత ప్రచారం చేశారు అసలు, ఇంకా చేస్తూనే ఉన్నారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. మతతత్వ పార్టీ బీజేపీ, ఆర్ఎస్ఎస్ మతాన్ని రుద్దుతుంది. ఎక్కడ చేసింది మతతత్వ మత కల్లోలాలు ఎక్కడ జరిగినాయి ఆర్ఎస్ఎస్ నేతృత్వంలో? బీజేపీనే కాకుండా ఆర్ఎస్ఎస్ కూడా పక్కలేసుకుంటున్నారు. అదొక స్వచ్ఛంద సేవా సంస్థ అది అసలైతే. అది వాళ్ళెంత ఆర్ఎస్ఎస్ ఇందాకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఇంకా చీఫ్ చీఫ్ అనుకోండి ఆర్ఎస్ఎస్ సర్సంఘ చాలక్ ఆయన ప్రతిసారి చెప్తున్నారు కొట్టుకోవద్దు ఈ దేశంలో హిందువులు ముస్లింలు అందరూ సమానము అని. వాళ్ళు ఏం చెప్పారు? పదేళ్ళు ప్రధానమంత్రిగా పనిచేసిన మన్మోహన్ సింగ్ ఏం చెప్పాడు? ఈ దేశంలో ఉన్న వనరుల మీద ముస్లింలకే ప్రథమ హక్కు అన్నాడు. ఫస్ట్ హక్కు ఉండేది ముస్లిం. ఎట్లా అంటారు అట్లా? ముస్లింలకు ఎందుకు ఉంటుంది ప్రథమ హక్కు? ఎలా ఉంటుంది మైనార్టీలకు ప్రత్యేక హక్కులు? ఎలా ఉంటాయి మైనార్టీలకు ప్రత్యేక చట్టాలు ఉంటాయి? జమ్మూ కాశ్మీర్లో రెండు రాజ్యాంగాలు ఎట్లా అమలవుతాయి?
మనం ఇంత రాజ్యాంగం రాసుకొని ఇన్ని చట్టాలు బాబాసాహెబ్ అంబేద్కర్ సహా ఎంతో మంది వాళ్ళు అంత మేధోమదనం జరిపి మనకంటూ ఒక రాజ్యాంగాన్ని రూపకల్పన చేసి ఒక చట్టాలు తీసుకొస్తే వాళ్ళ ప్రత్యేక చట్టం మతం ఆధారంగా ఇక్కడ ఎట్లా అమలు అవుతుంది అంటే వాళ్ళకు చెప్పించే ప్రయత్నం కూడా చేయలేదు. ముస్లింలను పూర్తిగా వాళ్ళని అసలు నేను అంటాను ఒక మత మౌఢ్యం వైపు తీసుకెళ్ళింది సెక్యులర్లే అంటాను నేను. వాళ్ళ తప్పేమి లేదు పాప, ఇన్నేళ్లలో వాళ్ళని ఎదగకుండా చేసి లేరా వెనుకబడిన వాళ్ళు చాలా మంది ఎంతమంది ఉన్నారు ముస్లిం సమాజం వెనుకబడి లేదా? ఎంతమంది ఉన్నారు నిజంగా అన్ని విధాల ఇప్పుడు వాళ్ళ ఎదిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? వీటి వల్ల కదా డాక్టర్ చదివి కూడా ఇక్కడ వనరులతో డాక్టర్ చదివి డాక్టర్ వృత్తి చదివి ఇక్కడ దేశానికి నిబద్ధుడే ఇక్కడ దేశ ప్రజలకు సేవ చేయాల్సినోడు ఉగ్రవాది అవుతున్నాడంటే వీళ్ళ వల్లే కదా, వీళ్ళు రెచ్చగొట్టడం వల్లే కదా. muslims కన్నా కూడా ముస్లింలో ముస్లిం మత మౌఢ్యులు కూడా ఉన్నారు. ముస్లింలో ఉన్న జిహాదీగాళ్ళు మత పిచ్చిగాళ్ళ కన్నా ఎక్కువ వాళ్ళను వాళ్ళ ఆ స్థాయిలో తీవ్రవాదులుగా తయారవ్వడానికి కారణం ఈ సోకాల్డ్ సెక్యులర్ పార్టీలు, సెక్యులర్ నాయకులు, ఈ లెఫ్ట్ ఈ లెఫ్ట్ లిబరల్ గ్రూపు మేధావి వర్గంగా స్వయం ప్రకటిత మేధావులైన ఈ లెఫ్ట్ లిబరల్ గ్రూపు ఇప్పటికీ అదే రెచ్చగొట్టే మాటలు. కానీ ప్రజలు చైతన్య చైతన్యవంతమవుతున్నారు. ఎవడో అన్న జెన్జెడ్ ఇక్కడ, జెన్జెడ్ ఎప్పుడు ఇక్కడ యు యువశక్తి అధికంగా ఉన్న దేశం ఇప్పుడు ఇది. యువతలో మార్పు వస్తుంది. బీహార్ రిజల్ట్ విషయంలో మహిళలు యువతనే, ఆ మహిళల్లో మళ్ళీ muslims కూడా ఉన్నారు, యువతలో muslims కూడా ఉన్నారు. ముస్లింలు చీ కొట్టారు. యాదవులు కూడా పెద్ద సంఖ్యలో యాదవ ఓటు బ్యాంకు మొత్తం నాకు కన్వర్ట్ అయిపోతుంది, ముస్లింలు యాదవులు MY కలిస్తే నేను గెలుస్తానని ఆర్జేడీ అనుకుంది. MY అంటే మహిళా యూత్, మహిళలు యూత్ అని ఆ కూటమి అనుకుంది. ఆ కూటమి విజయం సాధించింది. అదే మహిళలు అదే MY, వీళ్ళు అనుకున్న MY వేరు, కులము మతము ఈ కూటమి అనుకున్న ఎంవైఎం వేరు. మహిళలు అంటే దేశ, వివేకానందుడు అంటారు దేశ పురోభివృద్ధిలో మహిళ పాత్ర కీలకము అని. అలాంటి మహిళ పాత్ర ఎలాంటిది అనేది ఒక పెద్దన్నలాగా నితీష్ కుమార్ అంతగా మహిళలకు ఆయన దగ్గర అయిపోయినాడు. ఆయనకి ఆయన ఏమంటారు, ఆయన పిల్లలు ఎవరు సంతానం ఎవరు లేరు, ఆయన ఏమో అవినీతికి పాల్పడలేదు, పిల్లల్ని రాజకీయాల్లోకి తేలేదు, వారసత్వ పార్టీ కాదు అది, అవినీతి పార్టీ కాదు, స్కామ్ల పార్టీ కాదు. అవతల ఏంటి మరి సీఎంగా ఉండగానే అవినీతికి పాల్పడి జైలుకి వెళ్ళిన పార్టీ. అందుకని అదే నాకు నాకు నాలుగు రోజులుగా అదే ఆశ్చర్యం వేస్తుంది, అసలు దేశమంతా ఆశ్చర్యపోతుంది. బీహార్ వంటి రాష్ట్రంలో ఇంత చైతన్యవంతమైన తీర్పా, కుల రాజకీయాలకు మత రాజకీయాలకు కేర్ ఆఫ్ గా ఉన్న బీహార్లో అసలు కులాన్ని మతాన్ని పట్టించుకోకుండా అందులో మైనార్టీలు అంటే వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, మస్ ఎంఐఎంకి సపోర్ట్ చేశారు, ఐదుగురు గెలిచారు, గొప్ప విషయం. congress కు ఇంచుమించు సమానంగా ఉంది, ఒక్క సీట్ ఎక్కువ ఉంది అంతే. జాతీయ పార్టీ congress కి ఎంఐఎంకి సీట్ల తేడా ఏంటి, వీళ్ళకి ఐదు వాళ్ళకి ఆరు వచ్చినాయి. అంటే ఆ స్థాయిలో ఒక జాతీయ పార్టీని ఈడ్చి తన్నారంటే వాళ్ళలో ఎంత చైతన్యము. అయితే బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ లాంటి అంటే ఒక జాతీయవాదమే లక్ష్యంగా దేశమే ముఖ్యము, నేషన్ ఫస్ట్ అని కోరుకుంటున్న ఈ పార్టీలు కానీ ఇలాంటి సంస్థలు కానీ ఇలాంటి ఐడియాలజీ ఉన్న వ్యక్తులు కానీ కోరుకుంటున్నది ఏంటంటే ముస్లింలు జాతీయవాదం వైపు రావాలి, muslims నేషనలైజ్ అవ్వాలి అనేది బలంగా కోరుకుంటున్నారు. ఆ మార్పు వీళ్ళు ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. ఆ మార్పు మైనార్టీస్లో, ముస్లింలో కనిపిస్తుంది. అందుకు నిదర్శనం బీహార్ రిజల్ట్ అని నేను అనుకుంటున్నా. ఈవెన్ ఎంఐఎం పోయినా మళ్ళీ అది మతతత్వ పార్టీనే. ఎంఐఎం కూడా పేరులోనే ఉంది మతము, మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమన్, ఎంఐఎం అంటే పేరులోనే మతం ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ వీళ్ళు చెప్తున్నారు లేదు, మా మీద ముద్ర వేశారు తప్ప మాకు సబ్కా సాత్ సబ్కా వికాస్ పేరుతో వెళ్తున్నాం, అది స్పష్టంగా కనబడుతుంది. బీహార్లో అది కనిపించింది, ఆ కూటమి చేసిన ప్రచారం కానీ చేసిన పనులు కానీ. ఈవెన్ ముస్లింలు ట్రిపుల్ తలాక్ విషయంలో నీకు మొన్నటి వరకు కూడా యోగిని ఎత్తున పెట్టుకున్నారు మహిళలు. ఇక్కడ ఇంకోటి ఇంకో ఒక గొప్ప విషయం ఏంటంటే నేను అంటాను, సరే ఇప్పుడు ముస్లిం ఓటు బ్యాంకు పోలరైజ్ అవుతుంది బీహార్ విషయంలో, బీజేపీకి ఎటు ఓటేయలేరు, ఎందుకంటే ఆ ప్రచారము అంతగా అంతగా ప్రచారం చేశారు, బీజేపీ అంటేనే మతతత్వ పార్టీ అన్న ప్రచారం చేశారు. అంతమంది ముస్లింలు గంపగుత్తగా బీజేపీకి అయితే వేరు, కానీ వాళ్ళలో మార్పు వస్తుంది, మహిళల్లో మార్పు వస్తుంది, మిగతా వాళ్ళు ఇంకా మా పార్టీ ఉందన్నట్టుగా వెళ్తున్నారు. అయితే అలా కాదు, జాతీయవాదం, జాతీయవాదులుగా ముస్లింలు తయారవ్వాలి. నిజంగా నేషన్ ఫస్ట్. ఏముంది చెప్పండి, ఎన్ని ముక్కలుగా ఇంకా విడ విడదీద్దాము? అయిపోయింది, వాళ్ళు చేసిన తప్పేదో అంతకు ముందున్న వాళ్ళు చేసిన తప్పు అయిపోయింది, రెండు ముక్కలు అయిపోయింది. ఆ ముక్కల్లో ఏమన్నా ప్రశాంతంగా ఉంటున్నారా ఎవరన్నా? కొన్ని muslims అన్నా ప్రశాంతంగా ఉంటున్నారా? ఏంటి ఆ దేశాల పరిస్థితి ఏంటి? భారతదేశం నుంచి ఒక మత ప్రాతిపదికన ముక్కలు చేస్తే, చిన్న చిన్న ముక్కలు రెండుగా చేసి ఇటు తూర్పు ముక్క పశ్చిమ ముక్క అని చేసేస్తే ఆ దేశాల్లో పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. ముస్లిం సోదరులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అప్పీల్ చేస్తున్నా, పాకిస్తాన్ బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటి? నిజంగా ఆ దేశాల్లో ఉన్నంత గొప్పగా అన్ని విధాలుగా కూడా అంతకన్నా గొప్పగా భారతదేశంలో ముస్లింలు బతుకుతున్నారు కదా కదా. అయినా అక్కడ ఇక్కడ ఏ విద్వేషాలు ఉన్నాయంటే కారణం ఎవరు ఆలోచించండి. ఆల్రెడీ ఆలోచించారు, బీహార్ వాళ్ళు ఆలోచించారు, దేశం యూపీలో ఆలోచించారు, మహిళలు ఆలోచిస్తున్నారు, ముస్లిం మహిళలు. ట్రిపుల్ తలాక్ లాంటి సంస్కరణ అని చెప్పొచ్చు. ఒక ఒక మౌఢ్యం ఉంది, అన్ని మతాల్లో ఉంది మౌఢ్యం, ఒప్పుకుంటాము. హిందుత్వలో ఉన్న లోపాలనే ఎత్తి చూపుతారు. లేదా ఇస్లాంలో లేవా, క్రిస్టియానిటీలో లేవా, మౌఢ్యం లేదా లేదా? ఒక్కసారి మీకు మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. ఆ ముస్లిం ప్రజలకు నేను ముస్లిం ఏమంటారు కమ్యూనిటీకి నేను అప్పీల్ చేస్తున్నా. బీహార్లో మార్పు కనిపిస్తుంది, యూపీలో మహిళలు యోగి వైపు ఉన్నారు, మహిళల్లో మరి అంత మార్పు వస్తుంది, మహిళలు మారుతున్నారే. మనం చూసాం బీహార్ ఎలక్షన్ల సందర్భంగా ముస్లిం మహిళలు ఒక్కొక్కరు అసలు నితీష్ కుమార్ అంటూ, మోదీ అంటూ, నిమో మంత్రం ఎంత పనిచేసిందో అది, నితీష్ మోదీ మంత్రం అంటే నిజంగా మాకు పనిచేస్తున్నది. వాళ్ళు ఎంతసేపు మమ్మల్ని ఇంతకాలం వాడుకున్నారు, కానీ ఈసారి మాత్రం మా ఓటు ఆర్జేడీకే వేస్తాము, ఎన్డీఏ కూటమికే వేస్తాము, మోదీ భయ్యాకే వేస్తాము అంటూ ముస్లిం మహిళలు కూడా బయటకు వచ్చి చెప్తున్న పరిస్థితి. ఆ మార్పు మరి ముస్లిం పురుషుల్లో కూడా రావాలి, మనందరం కోరుకుందాము. అందుకే నేను అప్పీల్ చేస్తున్నా, ఆలోచించండి, మీరు స్థిమితంగా ఆలోచించండి, ఏ పార్టీ మేలు అని ఆలోచించండి.
మతతత్వ పార్టీ ఏది, నిజంగా వాళ్ళ అభివృద్ధి కోసం పనిచేస్తున్న పార్టీ ఏది, నిజంగా దేశం కోసం పనిచేస్తున్న పార్టీ ఏందని ఉంటాయి. మనకు మతాలు ఉన్నాయి, కులాలు ఉన్నాయి, చెప్పినా కదా యూనిటీ ఇన్ డైవర్సిటీనే మన ప్రత్యేకత. ఇన్నున్నా అంతిమంగా ఒక రాజకీయాలు, ఒక ఎన్నికలు, ఒక ఎలక్షన్స్ వచ్చేసరికి మన దేశం కోసం పనిచేసే వాళ్ళు ఎవరు, మన జాతి ప్రయోజనాల కోసం, మన భరత జాతి ప్రయోజనాల కోసం, మన భారతదేశం కోసం, భారత్ కోసం పనిచేసే వాళ్ళు ఎవరు అనేది ఒక్క క్షణం ఆలోచించి ఓటేస్తే మనం తిరుగుండదు ఇంకా భారతదేశానికి. ఇప్పటికే ఒక ఒక మంచి నాయకుడు ఇప్పుడు మనకున్నాడు, ప్రపంచమంతా ఆ కీర్తిస్తోంది భారత్ని అన్ని విధాలుగా కూడా. ఒక ఒక పటిష్టమైన ఆర్థిక వ్యవస్థగా మనం ఎదుగుతున్నాం అన్ని విధాలుగా కూడా. మరి అలాంటిది ఎక్కడెక్కడో వెళ్ళి మన భారతీయులు కూడా వెళ్ళి అక్కడ వాళ్ళ ముద్ర చూపిస్తున్నారు. అమెరికా లాంటి దేశంలో ఆ ట్రంప్ కోటరీ చుట్టూ మన వాళ్ళే ఎక్కువ ఉన్నారు, మన ఇండియన్ ఆరిజిన్ ఎక్కువ ఉన్నారు. బ్రిటన్ లాంటి, యూకే లాంటి దేశానికి ప్రధాని కాగలిగిన మన మన వాళ్ళు. మరి ఇంత ప్రపంచం అంతా మన సత్తా చాటుతున్న టైంలో మనం ఇక్కడుండి ఇంకా వెనుకబడిపోదామా? ఇక్కడుండి ఇంకా వెనుకబడి ఈ భేద భావనలు ఎందుకు అసలు? ఎందుకు ప్రత్యేకంగా చూడాలి ముస్లింలను? ఎందుకు చూడాలి ప్రత్యేకంగా? వెనుకబడిన వాళ్ళని పైకి తేవడంలో, ఆసరా ఇవ్వడంలో అది ఓకే, మళ్ళీ వాళ్ళ పథకాల స్కీమ్సా వాళ్ళను ఇంకా ఎడ్యుకేట్ చేయడం విషయంలో అదంత వరకు ఓకే. కానీ అదే ఎజెండాగా ఇంకా మళ్ళీ వాళ్ళను అంటే పైకి తెచ్చే క్రమంలో ఇతర ఈ దేశంలో మెజారిటీలైన మతాన్ని న్యాయంగా ఆలోచిస్తే ఒక మత ప్రాతిపదికన దేశాన్ని విడగొట్టి ముస్లింలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆ ప్రాంతంలో మాకు కంట్రీ కావాలని మొహమ్మద్ అలీ జిన్నా అంటే సరే హిందుస్థాన్ పాకిస్తాన్ అని విడదీసి ఇక్కడ కూడా మళ్ళీ అంతమంది ముస్లిం నుండి జనాభాను పెంచుకుంటూ పోతూ ఇంకా ఇక్కడ అదే అంటున్నా సామరస్యంగా కలిసి బతకొచ్చు. సెక్యులర్ అని రాసుకున్నాం కాబట్టి సెక్యులర్ కంట్రీగా ఆ దేశము మత ప్ర మత కంట్రీగా ఒక ఏమంటారు ఇస్లామిక్ కంట్రీగా ప్రకటించుకొని ఒక ఇస్లామిక్ కంట్రీగా వాళ్ళు అవి చలామణి అవుతున్నా సరే భారతదేశం సరే సెక్యులర్ అని కూడా చేర్పించారు, సెక్యులర్ కంట్రీ అని చెప్పారు. భారతీయులందుకు అంగీకరించారు, హిందువులందుకు అంగీకరించారు. మత ప్రాతిపదికన దేశాన్ని విడదీసి థర్టీ త్రీ పర్సెంట్ భూభాగాన్ని అంతా చేసినా సరే ఇక్కడున్న హిందువులు అంగీకరించారు. అయినా సరే ఇంకా ఇంకా ప్రత్యేకంగా చూస్తూ ఇది అన్యాయమే కదా, అన్యాయమే కదా. ఇంత అన్యాయం జరిగినా ఏం చేస్తున్నారు చెప్పండి? ఎంత రెచ్చగొడుతున్నారు. మొన్న ఒక ఉగ్రదాడి జరిగితే ఢిల్లీలో పేలుడు జరిగితే వీళ్ళ మాటలు చూస్తున్నాం కదా. అంటే హిందువులు ముస్లింలు కొట్టుకోవాలి ఈ దేశంలో, హిందువులు ముస్లింలు కొట్టుకోవాలి, తన్నుకోవాలి, ఆ జెన్జెడ్ అంటూ రెచ్చగొట్టాలి, ప్రభుత్వం కూలిపోవాలి, ఇక్కడ అస్థిరత నెలకొనాలి, దేశం మరొక ఇరవై ముప్పై ఏళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. ఇది వీళ్ళ ఎజెండా క్లియర్గా కనిపిస్తుంది. అందుకని వాళ్ళ కుట్రల్ని తిప్పికొట్టాలి. హిందువులు ముస్లింలు కులాలు మతాలు అందరూ ఏకమై, భారతీయులుగా అందరూ ఏకమై ఈ ముఠాని, ఈ ఈ తుక్కుడే గ్యాంగ్ తుక్కుడే గ్యాంగ్ అని మనం తిప్పికొట్టాలి. ముఖ్యంగా ఇది ముస్లింలు ముఖ్యంగా ఆలోచించాలి, కొంచెం విచ విచక్షణతో ఆలోచి ఆలోచించండి. మేము మనస్సాక్షిని అడగండి ఒక్కసారి ఏంటి అనేది. అందరం భారతీయులం, మనం కొట్టుకోవాల్సిన అవసరం లేదు, కలిసి ఉందాం, కలిసి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్దాం. మనం కలిసే ఉంటున్నాం అసలు. కానీ మధ్య మధ్యలో ఇలాంటి శక్తులు వచ్చి రెచ్చగొడుతున్నాయి మనల్ని. అందుకని ఎవరు మంచి వాళ్ళు అంటే ఒక రాజకీయ వ్యవస్థ, ఒక పరిపాలన వ్యవస్థ, ప్రభుత్వం వచ్చేసరికి ఎవరు నిజంగా దేశం గురించి ఆలోచించే వాళ్ళు అనేది ఆ ఒక్కసారి ఒక్క క్షణం ఆలోచించి ఓటేస్తే అద్భుతంగా ఉంటది భారతదేశం. మరొక్కసారి మళ్ళీ విశ్వగురు దిశగా ఇంకా భారత్ను కొట్టే వాళ్ళు ఉండరు నిజంగా. ఇక్కడున్న ఈ కులాలు మతాలతో కొట్టుకోవడం మానేసి భారతీయులందరూ కూడా నూట నలభై పై కోట్లకు పైగా ఉన్న భారతీయులందరూ ఏకమైతే నిజంగా ఈ శక్తి ముందు ఏ శక్తి పనిచేస్తుంది చెప్పండి? ఇట్లా ఉఫ్ అంటే కొట్టుకుపోతుంది పాకిస్తాన్ అయినా, బంగ్లాదేశ్ అయినా, అమెరికా అయినా సరే. అంత గొప్ప పవర్ కదా మనకుంది, మన దగ్గర ఉంది. ఏం తక్కువ ఉంది భారత్కి? వీటి వల్ల కదా వెనకబడిపోతున్నాం. పర్టికులర్గా ఈ వీడియో ద్వారా నేను అప్పీల్ చేస్తున్నా ముస్లింలకి, ఇలాంటి ఈ మతం పేరిట రాజకీయాలు చేసే పార్టీలను మీరు నమ్మకండి అసలు. బీహార్ ప్రజలు అదే చేశారు. నెక్స్ట్ వెస్ట్ బెంగాల్లో కూడా అదే జరగబోతోంది నాకు అనిపిస్తుంది. అక్కడ ఒక సెక్యులర్ ఒక తాటకి ఉంది, ఒక సైతాన్ ఉంది అక్కడ కూడా వెస్ట్ బెంగాల్లో. ముస్లింలను రెచ్చగొడుతూ ముస్లింలకు చేసింది ఏమీ లేదు. బంగ్లాదేశీ రోహింగ్యాలను తీసుకొచ్చి ప్రత్యేకంగా అక్కడ రేషన్, ఓటర్ కార్డు, ఆధారు, వేరే దేశంలో ఉన్న ముస్లింలని చూసుకుంటుంది తప్ప అక్కడున్న ముస్లింలకు కూడా చేసింది ఏమీ లేదు. బంగ్లాదేశీ ముస్లింలకు మమతా బెనర్జీ, హిందువులకు అసలే చేసింది లేదు. హిందువులు అంటే చాలా ఇది ఆమెకి, ఓటు బ్యాంక్ పాలిటిక్స్ ఇవన్నీ ఎక్కడికక్కడ బుద్ధి చెప్తున్నారు ఈ సోకాల్డ్ సెక్యులర్ పార్టీలకి. ఇది కంటిన్యూ అవ్వాలి ప్రతి రాష్ట్రంలో. మీరేమంటారు? ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ధన్యవాదాలు.